అమ్మ గురించి ఏమైనా పాడినావా ఇప్పుడు ఏమన్నా?
మనం పర్టికులర్గా అన్న పెద్ద సాంగ్స్ కలెక్షన్ అంటూ కొద్దిగానే ఉన్నది, నా ఎలిమెంట్ లెక్క పెట్టచ్చు యూట్యూబ్లో.
అంతేనా?
మనం ఎక్కువ స్టేజ్.
జనరల్ బయట పాడి అమ్మ పాట నాన్న పాట పాడతావు కదా, ఒక అమ్మ పాట.
అవును అమ్మ పాట, అవును అమ్మ. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు అమ్ము, తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తం ముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇగ నేను కడుపులుండన్నప్పుడు, అమ్మ ఇగ నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమోలే సొమ్మ సిల్లునమ్మా, శవమోలే సొమ్మ సిల్లున.
సిల్లునమ్మా నువ్వు వచ్చేది వాడు నువ్వు కూడా.
అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా, ఎన్ని జన్మలైన కవుల కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేసి నీ నామమును తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరున అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
ఎంత మధురమో
పచ్చి బాలింత ఈ వెచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మ కక్కి ఎరిగిన పచ్చి గుడ్డలా విండేసి సాకిరిలో అమ్మొళ్ళు సబ్బోలే అరుగును, సాకిరిలో అమ్మొళ్ళు సిన్నను సబ్బోలే అరుగును.
సాకిరిలో సబ్బోని అరుగును,
చిన్న నోట అమ్మ అమ్మని అంటే గావురంగానే మారము ఎత్తే పావురంగా అమ్మ సెంపలు గిల్లి ముద్దాడి సంకన ఎత్తుకుంటది, ముద్దాడి సంకన ఎత్తుకుంటది, ముద్దాడి సంకన.
ముద్దాడి సంకన ఎత్తుకుంటది, ముద్దాడి సంకన ఎత్తుకుంటది.
రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు తండ్రని అంటది. పడుకున్నా లేదా కూర్చున్నా రామ బంటోలే కాపలా ఉంటది. సందమామను చూపి గోరు ముద్దలు పెట్టి జోలపాడి అమ్మ పండుకోబెడుతుంది అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో,
వింటే ఎంత మధురమో
మనసుకు కాదు మరువతరము, మనసుకు కాదు మరువతరము.
అద్భుతంగా పాడిన అమ్మ పాట.